మేము ఫైట్ చేసేది ప్రజల కోసం మాత్రమే. అది ప్రజలు గుర్తించి అది మీరు వాళ్ళ ఆ మాటను చేరదీస్తే అంతకంటే వాల్యుబుల్ థింగ్ ఏమి ఉండదు. నేను ఒక టీంని, ఒక 15 మంది టీంతో పాటు నేను అక్కడ -30, -40 డిగ్రీస్ టెంపరేచర్స్లో ఒక 2 వారాల పాటు ఎయిర్ డ్రాప్ అవ్వకపోవడం వల్ల నేను ఒక స్ట్రక్ అయిపోయాను అనమాట. స్ట్రక్ అయిపోయినప్పుడు ఒక 6 అవర్స్కి ఎయిర్ డ్రాప్ అయ్యి ఓపెన్ అయినప్పుడు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇలా కూడా ఒక విధంగా మీరు సేవ చేయడం అద్భుతం. ఇంత చక్కగా తెలుగు, ఇంత చక్కగా ప్రపంచంలోని మన దేశం గురించి ఇలా మాట్లాడుతుండడం చాలా చాలా అందంగా అనిపించింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇలా కూడా ఒక విధంగా మీరు సేవ చేయడం అద్భుతం, అద్భుతం, అద్భుతం. ఇంకా నేను ఎంతవరకు వేచి ఉండడం కారణం అదే, నేను అనుకోలేదు, కానీ మీ మాటలు వింటూ ఉండి అలా కూర్చుని మీ వింటూ వినాలనిపిస్తూ అనిపించి ఉండిపోయాను నేను అలాగా. ఈ సందర్భంగా నేను కొన్ని నా అనుభవాలు పంచుకోవాలనుకుంటున్నాను. రిక్వెస్ట్ చేసిన విధంగా అనుభవాల వల్ల నేను సైనికుడిగా ఎలా మారాను, ఒక దేశభక్తుడిగా ఎలా మారాను, నేను ఎలా తీర్చిదిద్దాను విషయంగా ఒక 2 నిమిషాలు, 5 నిమిషాలు మాట్లాడదాం అనుకుంటున్నాను. దాని తర్వాత యూనిఫామ్ ధరించడం అనేది కేవలం గౌరవ సూచకం అని నేను అనుకోను, ఇది ఒక బాధ్యత. రోజు ఉదయాన్నే యూనిఫామ్ వేసుకున్న తర్వాత ప్రతిరోజు కొత్తగా అనిపిస్తుంది. ప్రతిరోజు సేమ్ ఓల్డ్ అది అలా అనిపించదు, ప్రతిరోజు కొత్తగా అనిపిస్తుంది, ప్రతిరోజు ఛాలెంజింగ్గా అనిపిస్తుంది. సో ఇదంతా మేబీ దేశం పట్ల అంకిత భావం, క్రమశిక్షణ మరియు మనం సేవ చేసే దృక్పథం, ఇవన్నీ ఈ ట్రైనింగ్లో నాకు మేబీ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల నాకు వచ్చిన డిసిప్లినరీ క్రైటీరియాస్ అయి ఉండొచ్చు. ఇది కాకుండా నేను కొన్ని ఎక్స్పీరియన్స్ అంటే లీడర్షిప్ క్వాలిటీస్లో స్పెసిఫిక్గా నేను ఫేస్ చేసిన ఛాలెంజింగ్ ఎన్విరాన్మెంట్స్, నేను 2016లో సియాచిన్లో గ్లేషియర్లో పోస్టెడ్గా ఉన్నప్పుడు నేను ఒక టీంని, ఒక 15 మంది టీంతో పాటు నేను అక్కడ -30, -40 డిగ్రీస్ టెంపరేచర్స్లో నేను అక్కడ సర్వీస్ చేశాను. చేసినప్పుడు నాకంటే పెద్దవాళ్ళు అయినా కూడా, నాకంటే సర్వీస్లో ఉన్నా కూడా మేజర్గా ఆ టైంలో కొన్ని ఛాలెంజింగ్ టైమ్స్లో కొన్ని డెసిషన్స్ ఎంత ఫాస్ట్గా తీసుకోవాల్సి వస్తుందో, అది ఎంతమంది జీవితాలను ఎఫెక్ట్ అవుతుందో ఈ విషయం నేను నేర్చుకున్నది అక్కడే. ఒకరోజు సాయంత్రం పూట మాకు మా ఫుడ్ అదే మేము తినే ఫుడ్ అదంతా ఫినిష్ అయిపోవడం వల్ల ఎయిర్ డ్రాప్ నేను ఒక స్ట్రక్ అయిపోయాను అనమాట. స్ట్రక్ అయిపోయినప్పుడు ఒక 6 అవర్స్కి ఎయిర్ డ్రాప్ అయ్యి ఓపెన్ అయినప్పుడు నేను ఒక 2 వారాల పాటు ఎయిర్ డ్రాప్ అవ్వకపోవడం వల్ల ఒక ట్రూప్ ఒక నలుగురు ఐదుగురిని పంపించాను జవాన్స్ని ఫుడ్ కలెక్ట్ చేసుకోవడానికి. కానీ అలా టైం అయినా 4-5 గంటల మించి ముందు వెనక్కి రాలేకపోయారనమాట. ఆ సెకండ్ నాకు ఎంతో భయం అనిపించింది.
ఏమైంది నా జవాన్లకి? దాని తర్వాత రెస్క్యూ ఆపరేషన్ నేను స్టార్ట్ చేయడం జరిగింది. దేవుడి దయ వల్ల నా జవాన్లు నేను వెనక్కి తీసుకురాగలిగాను ఆ రోజు. కానీ ఆ ఇన్సిడెంట్లో, ఆ టైంలో నేను ఇమీడియట్గా ఆ టైంలో యాక్షన్ తీసుకోకుండా ఉండి ఉండకపోతే నేను ఈ టైంలో నేను బాధపడి ఉండేవాడిని. ఆ ఫ్యామిలీస్కి ఎంత లాస్ అయి ఉండేది యాజ్ ఎ లీడర్. సో ఇలాంటి ఇది కాకుండా నేను ఎయిర్బోర్న్ ఫోర్స్లో కూడా ఉన్నాను, పారాట్రూపర్గా కూడా చేశాను. ఆ స్పెషల్ ఫోర్సెస్లో ఉన్నప్పుడు కూడా ట్రైనింగ్లో ఉన్న టఫ్నెస్ కానీ ఇవన్నీ ఏమని చెప్తాను, అది చాలా చాలా డిఫికల్ట్ కండిషన్స్. బట్ స్టిల్ ఏదైనా ఈ దేశం పట్ల ఉన్న గౌరవం కానీ, ఆ దేశం పట్ల ఉన్న మీ ఇది కానీ నన్ను నా కష్టమైన ఫేజ్ని బయటకు తీసుకువచ్చే అవకాశం దొరికింది. కానీ కొన్ని కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది, దేశంలో జరుగుతున్న విషయాలు, ప్రజలు బిహేవ్ చేసిన విషయాలు, పొలిటీషియన్స్ చేసే బిహేవియర్ కొన్ని కొన్నిసార్లు మాకు చాలా బాధగా అనిపిస్తుంటుంది. కానీ అది మీలాంటి మేము దూరం నుండి ప్రతి ఒక్కరికి మేము మా మాటలను చేర్పలేము. మీలాంటి రైటర్స్, కవులు వీళ్ళందరూ చేయడం వల్లే చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళు కానీ, స్కూల్ స్టూడెంట్స్ కానీ, లేదంటే ఎవరైనా కానీ మాకంటే మేము ఎక్స్ప్రెస్ చేయలేము. మేము ఏం చేసినా మేము ఇన్ఎక్స్ప్రెస్ వేలో ఉంటుంది మాది ఏం చేసినా. కానీ మీరు అది ఐడెంటిఫై చేసి ఇంత బాగా కవులుగా ఎక్స్ప్రెస్ చేయడం అన్నది. అండ్ నేను ఆ శతకోటివి మీరు రాసిన పద్యాలని స్క్రోల్ చేసినప్పుడు చదువుతున్నాను మధ్య మధ్యలోని, ఎంతో చక్కగా రాశారు అసలు. ఇంత చక్కగా మీరు భావాల్ని పేపర్ మీద పెట్టడం అన్నది చాలా అద్భుతమైన విషయం. సో చాలా చాలా ధన్యవాదాలు. అండ్ ఇంతటితో జై హింద్.